అంతా ఆర్భాటమే తప్ప Chandrababu గారి విజన్ డాక్యుమెంట్లో ఏమీ లేదు, డొల్లతనమే అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్ అయితే బాగా వైరల్ అవుతుంది. అయితే ఓకే, అంత ఆర్భాటమే హడావుడి అనకపోతే విజన్ డాక్యుమెంట్ అద్భుతం అని అనరు కదా, ఏమనంటే గుర్తు చేసుకుంటారు. ఆయన ఇంతకుముందు 2020 అని విజన్ అన్నారు అప్పట్లో 98లో, తర్వాత 2029 విజన్ అన్నారు, ఇప్పుడు మళ్ళీ 2048 విజన్ అంటున్నారు అని దాని మీద కూడా రకరకాల కామెంట్స్ కూడా చేశారు. అప్పుడు Chandrababu నాయుడు గారు 47 సంగతి ఇప్పుడు ఎందుకు, హడావుడి ఎందుకు అనేది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే విజన్ డాక్యుమెంట్కి సంబంధించి అక్కడ సంతకాలు కూడా చేశాడు. ఒక రకంగా ఎప్పుడూ అభివృద్ధి అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది, అందులో ఎటువంటి అనుమానం అవసరం లేదు. విజన్ డాక్యుమెంట్ లాంటి తీసుకొచ్చినా తీసుకురాకపోయినా ముందుకు వెళ్తానే ఉంటుంది. కాకపోతే ఆయన విజన్ అలా ఉండుంటే మన విజన్ ఏంటి అనేది చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా వైసీపీకి ఉంటుంది. వైసీపీ విజన్ ఏంటి అనేది ఏ పార్టీకి సంబంధించి ఆ పార్టీ. అసలు నేను విజనే చెప్పను అని అనుకుంటే మొన్న అలాగే అయింది. 2024 ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణం ఏంటి? ఈ పథకాలు ఇలాగే ఉంటాయి, నవరత్నాలు, ఇంతకు మించి ఏమీ చేయలేము అని చెప్పి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ డాక్యుమెంట్ తీసుకొచ్చి దీనికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి ఎంత ఖర్చు అవుతుందని లెక్కలు చూపించేసి ఇంతకు మించి ఏమీ చేయలేము, నన్ను మళ్ళీ నాకు ఓట్లు వేసేయండి, నేను మళ్ళీ ఎప్పుడో పింఛను మాత్రం లాస్ట్లో దిగిపోయే ముందు ఒక 2 ఏళ్ళ ముందు ఒక 500 ఎంతో పెంచుతాను అంటే జనాలు ఓట్లు వేసారా? తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టారు. అసలు ఏం జనాలకి కావాల్సింది ఏదైనా సరే ముందు వాళ్ళ విజన్. విజన్ అంటే ఏంటి? ఒక ఊహ అంతే. ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయ్యే ముందు సినిమా ఇచ్చేస్తారా డైరెక్ట్గా రిలీజ్ చేసేస్తారా? ముందు ఒక ప్రోమో వస్తుంది, దాన్ని ఒక ట్రైలర్ అంటారు. అది చూసి ఆ నచ్చిన వాళ్ళు థియేటర్కి వెళ్తారు. ఏమీ లేకపోతే డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళి కూర్చోరు. ఇది కూడా అంతే, ఒక మేనిఫెస్టోనో లేదంటే ఒక విజన్ డాక్యుమెంటో ఇవన్నీ కూడా ఒక ట్రైలర్ లాంటివి. అంటే ఈయన ఏకంగా 47 వరకు ఒక ట్రైలర్ వేసేసారు, లేదంటే మేనిఫెస్టో ఎన్నికలకు ముందు విడుదల చేసేది. కాకపోతే ఈయన విజన్ ఉన్న నాయకుడిని నిరూపించుకోవాలి, లేదంటే ఇప్పుడు ఇలా చెప్పుకుంటున్నారు కదా, ఇంతకుముందు 2020 విజన్ నేను చెప్పాను జరిగింది, 2029 విజన్ అన్నాను చెప్పాను, ఇంటికి ఒక IT ఉద్యోగం ఉంటారన్నారు, ఇప్పుడు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయబోతున్నారు అంటే అది నమ్ముతున్నారు కదా జనం. అది ఆయన చేసినా ఆటోమేటిక్గా జరిగిపోతున్నా ప్రజలైతే నమ్ముతున్నారు కదా. అది రాజకీయం అనుకోండి, స్ట్రాటజీ అనుకోండి, వ్యూహం అనుకోండి, ఏదో ఒకటి, కానీ ఏదో ఒకటి ఉండాలి జనాలకి. అంతే తప్ప వాళ్ళ విజన్ కాదు, అది విజనే కాదు, అది పెద్ద డొల్ల, అది అంటే అది డొల్లో కాదో ఏంటనేది జనాలు చూసుకుంటారు తర్వాత. వాళ్ళు చేసిన తప్పు నేను అలాంటిది చేయను అంటే ఇంక జనాలకి రేపు పొద్దున ఏం చెప్పాలి? ఇప్పుడు మొన్న అదే కదా రాంగ్ స్టెప్ అని ఇప్పటికి, కాకపోతే వాళ్ళు ఒప్పుకోరు అనుకోండి, వైసీపీ నాయకులు రాంగ్ స్టెప్ వేశారు మేము అని కొంతమంది ఒప్పుకుంటున్నారు, చాలామంది మేము తప్పు చేసామంటున్నారు, కేడర్ని దూరం పెట్టి తప్పు చేసాం. మేనిఫెస్టో విషయంలో కూడా కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పట్లేదు. అలా చెప్పి వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు ఆయన నిర్ణయాలు నచ్చగా. కానీ మళ్ళీ ఇంకా అదే రాంగ్ స్టెప్ ఆలోచించుకుంటే బెటర్.